Hi friends, welcome to my channel. Akash కింద పడిపోవడంతో అటువైపుగా వెళ్తున్న రాథోడ్ అది గమనించి ఆకాష్ బాబు అని అంటూ అరుస్తూ ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తారు. ఒక్కొక్కరిగా పెద్దవాళ్ళిద్దరూ, అమర్, పిల్లలు, మనోహరి అందరూ ఆకాష్ రూమ్కి చేరతారు. కిచెన్ రూమ్లో ఉన్న ఆరు కూడా ఆ మాటలు విని ఆకాష్ ఆకాష్ అంటూ బెడ్రూమ్లోకి పరిగెడుతుంది. ఇక అక్కడ అందరూ ఆకాష్కి స్పృహ రా వచ్చేలా చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆకాష్ చేతులు కాళ్ళని రబ్ చేస్తూ ఆకాష్ని స్పృహలోకి వచ్చేలా ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే ఆరు లోపలికి వచ్చి అందరినీ నెట్టేసుకుంటూ దూరం జరగమన్నట్టు వెళ్ళి ఆకాష్ తల దగ్గర కూర్చొని ఆకాష్ తలని తన ఒళ్ళోకి తీసుకొని ఆకాష్కి గాలి ఆడట్లేదు, జరగండి దూరం జరగండి అని అంటూ అందరినీ నెట్టేసి రాథోడ్ ఆ విండోస్ ఓపెన్ చేయి అని కమాండింగ్గా చెప్తూ ఆ ఇన్హేలర్ ఇవ్వండి అని అంటూ అమర్ని కసురుతుంది. అమర్ వెళ్ళి ఆ ఇన్హేలర్ తేవడానికి బాక్స్ ఓపెన్ చేసి అందులో మెడిసిన్ అయిపోయిందన్న విషయం, అయ్యో మెడిసిన్ అయిపోయింది అని అంటూ గట్టిగా అరుస్తూ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. మనోహరి మాత్రం కదలకుండా అక్కడే స్టాచ్యూలాగా నిలబడిపోయి ఉంటుంది ఆరు మాటలకి. ఇక దాంతో దూరం జరగమని చెప్పానా అని మనుపై గట్టిగా అరుస్తుంది ఆరు. దాంతో నాలుగు అడుగులు వెనక్కి వేస్తుంది మనోహరి. ఇక అందులో మెడిసిన్ లేదని అమర్ చెప్పగానే మీ బెడ్రూమ్లో రైట్ సైడ్ కబ్బోర్డ్లో ఉంటుంది, తొందరగా తీసుకురండి అని ఆరు అరుస్తూ ఉంటుంది. అయినా ఆరు మాటలని అర్థం చేసుకొని ఆరులాగా బిహేవ్ చేస్తున్న అనామికని చూసి షాక్ అయి అక్కడే నిలబడిపోతాడు అమర్. ఇక మళ్ళీ ఏం చూస్తున్నారండి నన్నే, వెళ్ళి మెడిసిన్ తీసుకురండి అని ఆరు అరుస్తుంది. అయినా అమర్ కదలకుండా అక్కడే నిలబడిపోతాడు. అప్పుడు రాథోడ్ నువ్వైనా వెళ్ళి తీసుకురా అని అంటూ ఆకాష్కి స్పృహ వచ్చేలా ట్రై చేస్తూ ఉంటుంది ఆరు. ఇక వెళ్ళి మేడం మెడిసిన్ లేదు అని చెప్పేస్తాడు రాథోడ్. రైట్ సైడ్ కబ్బోర్డ్లో ఖచ్చితంగా ఉంటుంది, తీసుకురా అని మళ్ళీ ఆర్డర్ వేస్తుంది ఆరు. దాంతో వెళ్ళి మెడిసిన్ తేవడానికి వెళ్ళిపోతాడు రాథోడ్. అమర్ రూమ్లో మెడిసిన్ ఉందని నీకేం తెలుసు, ఎందుకలా ఓవర్గా బిహేవ్ చేస్తున్నావు, నీ వల్ల టైం వేస్ట్ అవుతుంది అని మనోహరి ఆరుపై అరవగానే ఇక రాథోడ్ మెడిసిన్ తీసుకొచ్చి ఆరుకి ఇస్తాడు. అది చూసి మను షాక్ అవుతుంది. మెల్లిగా ఆ మెడిసిన్ని ఆకాష్కి పట్టిస్తూ ఇదిగో పీల్చుకో అని అంటూ ఇన్హేలర్ని ఆకాష్ నోటి దగ్గర పెట్టి రెండు మూడు సార్లు పీల్చేసరికి కొంచెం స్పృహలోకి వచ్చినట్టు ఊపిరి పీల్చుకుంటాడు ఆకాష్. ఇక దాంతో నిర్మలమ్మ గారు టెన్షన్ పడకమ్మా, ఏం కాదు, వాడు బాగానే ఉంటాడు, మెడిసిన్ ఇచ్చావు కదా టెన్షన్ పడకు అని అంటూ ఆవిడ పక్కన కూర్చొని అనామికని పైకి లేపుతుంది. ఇక దాంతో అమర్ని గమనించిన ఆరు ఏదో తేడా జరిగింది అని అనుకొని వెనక్కి వెనక్కి అడుగులు వేసుకుంటూ మనోహరిని గుద్దుకొని ఇక మెల్లిగా ఆ రూమ్లో నుండి జారుకుంటుంది. ఇక అమర్ ఆరు బిహేవియర్ని గుర్తుపట్టి మెల్లిగా బయటికి వచ్చేస్తాడు. ఇక మనోహరి కూడా బయటికి వస్తుంది. రాథోడ్ కూడా వచ్చి అమర్తో ఏమైంది సార్, ఇలా వచ్చేసారేంటి అని అడుగుతూ ఉండగా అదే నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు అమర్. ఏమైంది సార్ అని మళ్ళీ రాథోడ్ అడగ్గా అనామిక బిహేవియర్ చూసావా, ఆరులాగా అనిపించింది. అసలు ఆ కబోర్డ్లో మెడిసిన్ ఉన్న విషయం నాకు ఆరుకి తప్ప ఎవరికీ తెలియదు అని రాథోడ్ అనగానే మరి అమర్ చెప్పగానే రాథోడ్ అలా అనామికకి ఎలా తెలిసింది అని అడుగుతూ ఉంటాడు. అదే నాకు అర్థం కావట్లేదు, ఆ విషయం అనామిక చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా గతంలో జరిగింది గుర్తొస్తూ ఉంటుంది. ఆరు అమర్ బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా అమర్ని ఇంట్లోకి లాక్కొచ్చి ఆ కబ్బోర్డ్లో మెడిసిన్ పెట్టానని, నేను లేనప్పుడు అవసరం ఉంటే యూజ్ అవుతుంది అని చెప్పిన ఆరు మాటలు గుర్తు తెచ్చుకుంటాడు అమర్. మెల్లిగా ఆ మాటలన్నీ మనోహరి వింటూనే ఉంటుంది. ఇక గార్డెన్లో నిలబడి ఉన్న ఆరు దగ్గరికి అమర్ వస్తాడు. ఇక అమర్ రాకని ఆరు గుర్తుపడుతుంది. ఇక ఏం జరుగుతుందో చూడాలని పైకెక్కి వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మను. ఆరు దగ్గరికి వచ్చి అమర్ ఫస్ట్ ఆరు అని పిలుస్తాడు. ఇక దాంతో తన గుండె వెయ్యి రెట్లు కొట్టుకున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. అయినా వెనక్కి తిరిగి పలకదు. మళ్ళీ అనామిక అని అమర్ పిలవగానే ఆ ఏంటి సార్ అని అంటూ వెనక్కి తిరుగుతుంది ఆరు. ఇంతకు ముందు పిలిచినప్పుడు పలకలేదు అని అమర్ అనగానే మీరు ఆరు అని పిలిచినట్టు అనిపించింది అని అంటుంటుంది అనామిక. ఇక అమర్ ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు ఈరోజు అని అంటుంటాడు అమర్. కొత్తగా నేనేం బిహేవ్ చేశాను అని అంటూ ఓహో ఆకాష్కి అలా బ్రీతింగ్ ప్రాబ్లం అయింది కదా అందుకే కాస్త టెన్షన్ పడ్డాను అని అంటూ ఉంటుంది ఆరు. కాదు కొత్తగా బిహేవ్ చేసావు, నీలాగా నువ్వు బిహేవ్ చేయలేదు అని అమర్ అనగానే కొత్తగానా అని షాక్ అవుతుంది ఆరు. ఆరులాగా బిహేవ్ చేశావు అని అమర్ అనేస్తాడు. ఆరులాగానా అని అంతే టెన్షన్ పడుతూ లేదు సార్ కాస్త ఎగ్జైట్గా ఫీల్ అయినట్టున్నాను, ఇంతకు ముందు ఒకసారి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు చూశాను, అందుకే టెన్షన్ పడి అలా చేశాను సార్, ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వదు అని అంటూ ఉంటుంది ఆరు. మరి నా కబ్బోర్డ్లో ఎక్స్ట్రా మెడిసిన్ ఉందన్న విషయం నాకు ఆరుకి తప్ప ఎవరికి తెలీదు, నీకెలా తెలిసింది అని అమర్ అడగగానే షాక్ అవుతుంది ఆరు. అది అది అని అంటుంటే ఎలా తెలిసింది అని మళ్ళీ అమర్ ప్రశ్నించగా ఇలా చెప్తూ ఉంటుంది ఆరు. One week back Bhagi madam గారు మీ రూమ్ అంతా క్లీన్ చేశారు, అప్పుడు చూశాను అని అబద్ధం ఆడేస్తుంది ఆరు. అవునా అని అంటూ ఉంటాడు అమర్. ఇక మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరు. ఇక అమర్ కూడా ఆలోచనలో పడిపోతాడు. ఇక మరోవైపు అసలు ఆరు అనామికనా తెలుసుకోవడానికి స్వామీజీకి కాల్ చేస్తుంది మనోహరి. అసలు ఇంట్లో ఉంది ఆరునా అనామిక ఎలా గుర్తుపట్టాలి గురూజీ అని స్వామీజీని అడుగుతూ ఉంటుంది మనోహరి. దానికన్నా నీకు ఇంకొక పెను ముప్పు రానుంది, నీ జీవితంలో ప్రళయం రానుంది, నిన్ను మించే మోసం నీ దరికి చేరనుంది అని అంటూ మనోహరిని భయపెడుతూ ఉంటాడు స్వామీజీ. అప్పుడే హైదరాబాద్లో ఒక అమ్మాయి దిగుతుంది. ఆ అమ్మాయి ఆటో దిగగానే ఇలా ఫీల్ అవుతూ ఉంటుంది, నా చేతి వాటం వల్ల ఉన్న జాబ్ పోయింది, చేతిలో పైసా లేదు, మళ్ళీ హైదరాబాద్కి రావాల్సి వచ్చింది, ఇప్పుడు నాకు దిక్కెవరు, నన్ను పెంచిన అనాథాశ్రమానికి వెళ్తేనే ఇప్పుడు నాకేదైనా ఆశ్రమం ఆశ్రయం దొరుకుతుందేమో అని అనుకుంటూ అక్కడ బస్ స్టాప్లో నిలబడుతుంది. అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు కావాలి కదా అని అనుకుంటూ చుట్టూ చూడగా ఒక ఆవిడ మెడలో ఒక గోల్డ్ చైన్ కనబడుతుంది. దాంతో కళ్ళని గుండ్రంగా తిప్పుతూ వెళ్ళి ఆమె పక్కకి నిలబడి ఆమెకి తెలియకుండానే గోల్డ్ చైన్ని కొట్టేస్తుంది. ఇక మూడో కంటికి తెలియకుండా గోల్డ్ చైన్ కొట్టేసి పక్కకి జరుగుతుంది. ఆవిడ గోల్డ్ చైన్ లేదన్న విషయం మరుక్షణమే తెలుసుకొని అయ్యో నా గొలుసు గొలుసు అని అరుస్తూ ఉండగా ఏమీ తెలియనట్టే ఆమె పక్కకి వెళ్ళి మళ్ళీ అయ్యో పట్టపగలే దొంగతనమా, చూడండి అందరి బ్యాగులు చూడండి, పోలీసులకి కాల్ చేయండి అంటూ అందరినీ హడావిడి పెట్టి మెల్లిగా అక్కడి నుండి జారుకుంటుంది ఆ అమ్మాయి. ఇక ఆ అమ్మాయి వల్ల మనోహరి గతం బయటపడనుందా, మనోహరికి చిక్కులు ఏ విధంగా రానున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.